ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరం గ్రామంలో ఎస్సీ దళితపేటలో గత 3 రోజులుగా మంచినీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని kvps జిల్లా కార్యదర్శి ఏ ఫ్రాన్సిస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచినీరు లేక ప్రజలు అల్లాడుతూ ఉంటే పంచాయతీ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అదేవిధంగా గత 10 రోజులుగా సత్యసాయి మంచినీరు రావడం లేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక హామీలు ఇచ్చిందని, కానీ సత్యసాయి వాటర్ ప్లాంట్ సిబ్బందికి సకాలంలో జీతాలు అందడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రెడ్డి గణపవరం ప్రజలకు మంచినీరు అందేలా చూడాలని గ్రామస్తులతో నిరసన కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో B Shiva, K Jhansi, P Radha, K Baburao, Vimala, Kumari, Jyothi గ్రామస్తులు పాల్గొన్నారు.
రెడ్డి గణపురంలో మంచినీళ్ళు, దళితపేటలో మంచినీళ్ళు, దళితపేటలో మంచినీళ్ళు. 3 రోజులుగా మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్న ప్రజలకు వెంటనే మంచినీళ్ళు, మంచినీళ్ళు వెంటనే. గత 3 రోజులుగా మంచినీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్న ప్రజలకు వెంటనే మంచినీళ్ళు, మంచినీళ్ళు, మంచినీళ్ళు. రెడ్డి గణపురంలో మంచినీళ్ళు, రెడ్డి గణపురంలో మంచినీళ్ళు, ఎస్సీ దళితపేటలో మంచినీళ్ళు. 3 రోజులుగా మంచినీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్న ప్రజలకు వెంటనే మంచినీళ్ళు, వెంటనే మంచినీళ్ళు. రెడ్డి గణపురం, బుట్టాయిగూడెం మండలం, ఏలూరు జిల్లా. దాదాపు 3 రోజులుగా పంచాయతీ నీళ్లు లేవు. 10 రోజులుగా సత్యసాయి వాటర్ మంచినీళ్ళు లేక ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ట్యాంకులు పట్టుకొని అలాగే బిందెలు వేసుకొని పొలాలు వెళ్ళి బిందెలతో మోసుకొచ్చుకునే పరిస్థితి ఉంది. ఇక్కడున్న పంచాయతీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసంగా మోటార్ పోయి 3 రోజులు పైన అవుతుంది, ఇప్పటికీ బాగు చేయలేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు మంచినీళ్ళు లేక. వేసవికాలంలోని మంచినీళ్ళు ప్రైవేట్గా కొనుక్కోవాలంటే ప్రైవేట్ ప్లాంట్లో 20 రూపాయలు టిన్ని తీసుకుంటూ ఉన్నారు. 3 రూపాయలకి ఇస్తామని కూటమి ప్రభుత్వ అధికారులు రాకముందు చెప్పారు సభలో. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోవట్లేదు. మేము అధికారంలోకి వస్తే సత్యసాయి వాటర్ పనిచేసే కార్మికులకి ప్రతి నెల జీతాలు ఇస్తామని చెప్పారు. కానీ కార్మికులు మటుకి 8 నెలల మట్టి అక్కడ పనిచేసే కార్మికులకి ఇప్పటికీ జీతాలు లేవు. వాళ్ళకి 8 నెలల జీతాలు లేకపోతే ఎలా పనిచేస్తారు ఎవరైనా? అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రకంగా మాట్లాడే పరిస్థితి ఉంది. అంచేత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా ప్రజలకే మంచినీళ్ళు అందించడానికి కోసం కృషి చేయాలని, ఇక్కడ బుట్టాయిగూడెం మండలంలోని ఏజెన్సీలోని నీళ్లు లేక చాలా తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంచేత రెడ్డిగణపురం, దళితపేటలో, ఇక్కడ బీసీపేటలోని ఎక్కడా కూడా మంచినీళ్ళు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. పొలాలు వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నారు. ఇమీడియట్లీగా.
సాయంత్రం లోపులోనే మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి మేము తెలియజేస్తున్నాను. నా పేరు అందుకుల ఫ్రాన్సిస్, కొలవ క్షత్రియ పోరాట సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి, రెడ్డి గణపురం మాజీ ఎంపీటీసీ. మేము అనేక సార్లుగా ఇక్కడ అధికారులకి చెప్తా ఉన్నాం. అధికారులు మంచినీళ్ళు పంచాయతీ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మోటార్ బాగు చేసి వెంటనే మంచినీళ్ళు ఇవ్వాలని, సత్యసాయిబాబా వాటర్ ప్లాంట్ లో పనిచేసే కార్మికులకి రెడ్డి గణపురంలో మంచినీళ్ళు, దళితపేటలో మంచినీళ్ళు, దళితపేటలో మంచినీళ్ళు.